హనుమంతుని యొక్క సముద్ర లంఘనం సుందరకాండలో చాలా ప్రధానమైన విషయం. సంసార సాగరాన్ని కూడా లంఘించడం ఎలాగో ఈ పద్యం ద్వారా గ్రహించవచ్చు, హనుమంతుని చర్య ద్వారా గ్రహించవచ్చు. కేవలం సముద్ర లంఘనం కాదు, ఇది సంసార సాగర లంఘనం. మొగము బిగించి పాదములు మొత్తముగా నటనూది త్రొక్కి, మొగము బిగించి పాదములు మొత్తముగా నటనూది త్రొక్కి, నీటుగా మొగమెత్తి భీకర కఠోర రవమ్మున నార్చి, నీటుగా మొగమెత్తి భీకర కఠోర రవమ్మున నార్చి, నీటుగా మొగమెత్తి భీకర కఠోర రవమ్మున నార్చి, బాహులత్యగళితలీలనూచి, బాహులత్యగణితలీలనూచి, వలయంబుగ వాలము ద్రిప్పి వ్రేగునన్ నగము సగమ్ము గృంగ, నగము సగమ్ము గృంగ కపినాథుడు నింగికి జేరె రివునన్. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మహాసాహసం ఆంజనేయుడు చేసింది. ఒక్క విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. రాముడు ఆంజనేయుడు భక్తుడు కాబట్టి చేశాడు అనద్దమ్మా. రాముడు కనపడే వరకు ఆయన భక్తుడు కాదు. ఆంజనేయుడు వేరు, రాముడు వేరు. మనం ఏదో ఒక సంబంధం అంటకట్టేస్తే ఏమైపోతుందంటే అక్కడికి ఆ సంబంధం కోసం ఉపకారం చేసినట్టు అవుతుంది. ఏ సంబంధము లేకుండా రాముడు బాధపడుతున్నాడు, సుగ్రీవుడు చెయ్యమన్నాడు కాబట్టి హనుమంతుడు చేశాడు. రామాయణం చదివే చెబుతున్నా. ఇంతకు మించిన అనుబంధం రామాంజనేయుల మధ్యలో లేదు. పూర్వజన్మ అనుబంధాలన్నీ కలపక్కల, అవన్నీ వాల్మీకి చెప్పలేదు, మన ఓవర్ యాక్షన్లు ఇవన్నీ. ఏ అనుబంధము లేని మనిషికి హనుమంతుడు ఉపకారం చేశాడు. మనము అలాగే సమాజంలో ఏ అనుబంధము లేకపోయినా సరే కష్టంలో ఉన్నానికి సాయం చేయాలి. అదే హనుమంతుడు, అదే సుందరకాండ. ఏ పని కావాలన్నా, ఉద్యోగం రావాలన్నా, పెళ్ళి అవ్వాలన్నా, సంసారం బాగుండాలన్నా, అనుకున్న కార్యం సాధించాలన్నా నాలుగు లక్షణాలు ఉండాలి. ఆ విషయం సుందరకాండలో చెప్పాడు. అందుకని సుందరకాండ చదవమన్నారు. ఇంకా పారాయణ చేయగానే అయిపోతుంది కాదు ఇక్కడ. ధృతికి ముందు ధైర్యం ఉండాలి, దృష్టికి ముందు చూపు ఉండాలి, మతికి దాన్ని సాధించడానికి అవసరమైన తెలివితేటలు ఉండాలి, దాక్ష్యం సమర్థత ఉండాలి. ఈ నాలుగు ఉన్నాక పనులు కావా చెప్పండి? అందుకోసం చదవమన్నారు. ఇవి చదివితే ఆ నాలుగు సంపాదించుకుంటావని, నీ పనులు నువ్వు చేసుకుంటావని. అందుకని సుందరకాండ మూసేగానే కొరియర్లో ఏమీ రాదండి. ఇక్కడ అమెజాన్ కొరియర్ వచ్చింది 2000 కట్టమని, చెప్పులు వస్తాయి అందులో. ఇది ఈ వరక ప్రచారాలు చేయొద్దు ఈ విషయాలు. గ్రంథాల మహత్యాలు పెరిగితే దానివల్ల గ్రంథాలు అమ్ముడవుతాయి, జనమేం బాగుపడరు. అలాగే ఈ కోరికలు తీరకపోవడం వల్ల వచ్చే ప్రమాదం ఏమిటంటే, ఏం చదివినా అవ్వలేదని కానీ ఎవడో వస్తాడు మన ప్రాణానికి, మోకాలి కొబ్బరి నూనె రాస్తాడు, ఆదివారం రమ్మంటాడు, మతం మార్చేస్తాడు, కొంపలు అంటుకుపోతాయి.
ఇక్కడ తీరని కోరిక అక్కడ తీరుతుందా చెప్పండి? మరి ఇక్కడ తీరని కోరిక ఎక్కడైనా తీరుతుంది? ఈ నమ్మకంలో తేడా. అది దేవుడు ఉన్నది కోరికలు తీర్చడానికి కాదండి, దేవుడు ఉన్నది కోరికలు లేకుండా చేసుకోవడానికి. దయచేసి గమనించండి, ఈ మాట చాలా మందికి నచ్చదు, కానీ పరమ సత్యం. 4 వేదాలు 6 శాస్త్రాలు చెబుతున్నవాడు దేవుడు ఉన్నది కోరికలు తీర్చడానికి కాదు, కోరికలు లేకుండా చేసుకోవడానికి దైవతత్వం. ఒక్కడికి అర్థమైన మంచిదే నా మాట. ఇందుకోసమే మన కోరికలు తీరవు, ఖచ్చితంగా మత మార్పులు జరిగిపోతాయి. ఎందుకంటే ఏదో బలహీనత ఏర్పడింది, ఎవడో వస్తాడు ఏదో చెబుతాడు, అక్కడికి వెళ్ళాక అనుకోకుండా కాలం వశాత్తు తీరుతుంది. ఆ మతం గొప్పతనం ఏం కాదు, ఏ దేవుడు గొప్పతనం కాదు, మామూలుగా తీరుతుంది. అప్పటికి ఆ మతంలో ఉండడం వల్ల మనకి అది గొప్పతనం అనిపిస్తుంది. ఇంకా మొత్తం డబ్బా ప్రచారం మొదలెడతాం. ఒకచోట తీరని కోరికలు ఇంకో చోట తీరుతాయండి, మన నమ్మకంలో తేడా. కానీ హనుమంతుడు నిజంగా అంత సుందరకాండ వల్ల కోరికలు తీరితే హనుమంతుడు ఏమి చేయకుండా కూర్చుని తానే కోరికలు తీర్చుకోవచ్చు కదా. సముద్రం ఎందుకు దూకడం? ఎంత సాహసం చేశాడు. మొగము బిగించి పాదములు మొత్తముగా నటను ఊది త్రొక్కి, ఇలా పాదాలు ఇలా బిగించి నేలకు అదివి పట్టట. పైకి ఎగరాలంటే అదివి పట్టద్దు. మరి హై జంపు లాంగ్ జంపు చేసేవాళ్ళని చూడండి. పాదములు మొత్తముగా నటను ఊది త్రొక్కి నీటుగా మొగమెత్తి భీకర కఠోర రవంబున నార్చి. ఒక అతి సాహసం చేయాలంటే శరీరాన్ని, మనస్సుని, బుద్ధిని, ఇంద్రియాలని దానికి సిద్ధం చేసుకోవాలి. అప్పుడు నీ పనులు అవుతాయి. సుందరకాండ రహస్యం అది. ఏమీ సిద్ధం చేసుకోకుండా కూర్చుంటే అవో పనులు. అందుకే నేను జో అనేదో పెద్ద అరిచెట్టాను. అదే వీటుగా కఠోర రవమ్మున నార్చి, అలా అరిస్తే కానీ పైకి ఎగరలేడు. ఆ ఊపు రావాలి, ఆ ఉత్సాహం రావాలి. అంత పని చేయాలంటే అతి సాహసం చేయాల్సిందే. పాదములు మొత్తముగా నటనూది త్రొక్కి భీకర కఠోర రవమ్మున నార్చి బాహులు అత్యగణిత లీలను చిలాగ గరుత్మంతుడు రెక్కలాడించినట్టే బాహువులు ఆడించాడు మహేంద్ర పర్వతం మీద నిలబడి. వలయంబుగ వలము ద్రిప్పి తోక మొత్తం ఇలా తీసుకుని గిర్ర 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 తిప్పాడు. ఇవన్నీ ఉత్సాహాన్ని కలిగించుకోవడం కోసం మనకి మనం చేసుకోవలసిన పనులు. ఒక పని కావాలంటే శరీరంలో ఉత్సాహం ఉండాలంటే కాస్త ఎగరాలి, దూకాలి, ముందుకు దూకాలి, వెనక్కి రావాలి, మనకి మనం ఉత్సాహం కలిగించుకోవాలి. బాక్సింగ్ చేసేవాళ్ళని, క్రికెట్ ఆడేవాళ్ళని చూడండి, ముందు గ్రౌండ్లోకి వెళ్లే ముందు అభ్యాసం చేస్తారు వాళ్ళు, ఇవన్నీ చేస్తారు వాళ్ళు. లేదా ఉన్నట్టుండి ఒక్కసారి సత్యనారాయణ వ్రతానికి పీటల మీద కూర్చున్నట్టుగా క్రికెట్ బ్యాట్ పట్టుకుంటే ఏమీ ఉండదు, అక్కడ కింద పడతాడు. సత్యనారాయణ వ్రతానికి ముందు ఎగరక్కల్లా, దూకక్కల్లా, తినగా ఉంటే చాలు, పట్టు పట్టు కట్టుకోవడం చేతనైతే చాలు. క్రికెట్ ఆడితే అలా కుదరదండి. అందుకని వ్రేగుణం నగము సగము గృంగ వలయంబుగ వాలము ద్రిప్పి వ్రేగుణం నగము సగము గృంగ కపినాథుడు రంగికి దాటరివునన్. నగము సగం కృంగిపోయిందిరా పర్వతం, ఆయన ఇలా లేచినటువంటి ఆ ఒత్తిడికి పర్వతం కిందికి కుంగిపోయిందిరా సగం, నగం సగమైంది. అది ప్రయోగం వల్ల. నగము అంటే కొండ, సగము అంటే హాఫ్, 1/2. నగము సగము గృంగ, ఆయన కాళ్ల ఒత్తిడికి పాదాల తాకిడికి పర్వతం సగం అయిపోయింది. అల్లా దూకి వెళ్ళాడు. ఇప్పుడు చెప్పండి, అంత సాహసం చేస్తే పనులు అవుతాయా? అవ్వ. అందుకే సుందరకాండ చదివితే అవుతాయి. చదివినట్టుగా నువ్వు ప్రవర్తిస్తావని వాల్మీకి ఉద్దేశం, కానీ చదువుతూ కూర్చుంటావు నైవేద్యాలు పెడతావని వాల్మీకి ఉద్దేశం కాదు.
ఆ చదువునట్టుగా ప్రవర్తించడానికి మీ సౌకర్యం కోసం చెబుతున్నా, శ్లోకాలే అక్కర్లేదేమో, తాత్పర్యాలు కూడా చదవచ్చు, ఒట్టి వచనంలో కూడా చదవచ్చు. మనం అలా ప్రవర్తించడం ముఖ్యంగానే శ్లోకాలు చదవడం ముఖ్యం కాదు. దాంట్లో ఏదో పవిత్రత ఉంది, దీంట్లో ఏదో పవిత్రత ఉందని మన జీవితంలో హృదయంలో ఉండే పవిత్రతను మనం మర్చిపోతున్నాం. అసలు మన హృదయం అపవిత్రమని మన ఉద్దేశం. ఇక్కడ జీవితాన్ని మించినటువంటి గ్రంథం లేదు, అంతరాత్మను మించినటువంటి గురువు లేడు, సాధనని మించినటువంటి తపస్సు లేదు. గమనించాలి, జీవితాన్ని మించిన గ్రంథం లేదు, అంతరాత్మను మించిన గురువు లేడు, సాధనని మించిన